భూమి ఆలోచనలతో గగన్కి అస్సలు నిద్ర పట్టదు. ఇక ఉదయాన్నే గగన్, ఇక నాకు నిద్ర పట్టడం కష్టం భూమి, పాడు నిద్ర. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నీ దగ్గరికి వచ్చి ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో మాటను నీకు చెప్పాల్సిందే. ఈరోజు నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీతో చెబుతాను అంటూ గగన్ త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి గతంలో భూమి వేసుకున్న తన షర్ట్ని వేసుకుని అద్దం ముందు నిలబడి అందంగా రెడీ అయ్యి భూమి కోసం వెళ్తూ, భూమికి మామూలుగా మనసులో మాట చెబితే ఏం బాగుంటుంది, ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, ఏమి ఇవ్వాలి అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గతంలో శారద పూర్ణికి ఒక నెక్లెస్ని చూపిస్తూ ఉంటుంది. అమ్మ ఈ నెక్లెస్ చాలా బాగుంది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటాయి. ఇది నీ కోసం కాదు, నాకు కాబోయే కోడలు కోసం అని శారద అంటూ ఉంటుంది. ఇక అలా శారద తన కాబోయే కోడలు కోసం కొన్న నెక్లెస్ని తీసుకొని గగన్ భూమికి ప్రపోజ్ చేయడానికి తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.